ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఏదైతే ప్రజాపాలన దరఖాస్తుల కార్యక్రమం ఉందో, మరి ఈ దరఖాస్తులు సంబంధించి గతంలో తీసుకున్నట్టు కాకుండా ఈ ఖచ్చితమైనటువంటి ఒక టైం బౌండ్ నిర్దిష్టంగా ఏదైతే ఈరోజు అంటే ఇరవై ఆరు నాడు ప్రకటించబోయేటువంటి స్కీమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలకి ప్రతి కార్యక్రమంకి ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా ఎన్ని వార్డుల వారీగా గ్రామ సభల్లో ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఆ దరఖాస్తులో ఏ దరఖాస్తులు పరిష్కారం అనేది కూడా అధికారులు, స్థానిక అధికారులు ప్రకటించాలా. ముఖ్యమంత్రి గారు ఈ దరఖాస్తులు ఎవరైనా మిస్ అయినా మీరు నిరంతరం పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు కాబట్టి ప్రజలు ఆందోళన చెందొద్దు, మీ అందరికీ వస్తుంది అని చెప్పేసి ప్రజలకు అధికారులు ముందే చెప్తే ప్రజలు ఈ విధంగా ఆందోళన చెందే పరిస్థితి ఉండదు. గ్రామ సభల్లో కానీ వార్డు సభల్లో కానీ ప్రజలు ఆందోళన చేయడానికి అవకాశం ఉండదు. కానీ అధికార యంత్రాంగం నుంచి ఇట్లాంటి హామీ లేకపోవడంతోనే ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు జిల్లా కలెక్టర్ నుంచి ఆర్డీఓ, ఎంఆర్ఓ, గ్రామ సెక్రటరీల వరకు గ్రామాలల్లా చాటింపుల ద్వారా లేదా ఇతరతర సమాచార వ్యవస్థ ద్వారా ప్రజలకి స్పష్టంగా ఎట్టి పరిస్థితుల్లో స్కీములన్నీ వర్తిస్తాయి, వస్తాయి అర్హులైన వారికని. ఇయ్యల్ల కాదు, ఎప్పుడు నిరంతరం పెట్టుకోవచ్చు, గ్రామ పంచాయతీలో పెట్టుకోవచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులో పెట్టుకోవచ్చు అని ప్రజలకి భరోసా వచ్చే విధంగా అధికార యంత్రాంగం హామీ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.